ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబా గారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా సరే బాబాగారు ఒకటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారు ఈ రోజుటి సందేశం బాబాగారు ఇలా అంటున్నారు: బిడ్డ, ఎందుకో ఈరోజు నాకు కన్నీళ్లు ఆగడం లేదు, నీకు చెప్పుకోవాలనిపించి వచ్చాను తల్లి, వినమ్మా అంటున్నారు బాబాగారు. ఇంతకీ బాబాగారికి వచ్చిన కన్నీళ్ల వెనుక దాగి ఉన్న బాధకి కారణం తెలుసుకోవాలంటే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రోజుటి బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందు మీ నమ్మకమే మీ సమస్యకు పరిష్కారం అవుతుంది. జ్యోతిష్యంలో ఎన్నో ఏళ్ల అనుభవం కలిగినటువంటి నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అయినటువంటి శ్రీనివాసరాజు గురువు గారండి. అంతేకాదు, కేరళ తాంత్రిక గురువు గారు కూడా. ఈ గురువు గారి నోటివాక్కు చాలా మంచిదండి. మీ సమస్య ఎంత పెద్దదైనా సరే హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ అనేది ఇరవై నాలుగు గంటల్లోనే చూపిస్తారు. శ్రీ షిరిడి saibaba జ్యోతిష్యాలయం. మీరు ఎటువంటి సమస్యతో వెళ్ళినా సరే విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, రియల్ ఎస్టేట్, విదేశీయానం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఎటువంటి సమస్య ఉన్నా సరే నమ్మకంతో గురువు గారికి ఒకే ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్యలకు పూర్తి పరిష్కారం పొందండి. మీ సమస్య ఎంత పెద్దదైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. ఇంకెందుకండి ఆలస్యం? స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకే ఒక్కసారి కాల్ చేసి మీ సమస్యను పరిష్కరించుకోండి. కాంటాక్ట్ అవ్వాల్సిన number nine six double six three zero six four double four. ఒకే ఒక్కసారి కాల్ చేసి మీ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గాన్ని పొందండి. బాబాగారు ఇలా అంటున్నారు: బిడ్డ, ఈరోజు నువ్వు ఏడుస్తున్నావు, కన్నీళ్లు ఆగడం లేదు, ఒక్క మాట చెప్పాలి అన్నట్టు నీ హృదయం కంపిస్తుంది. బాబా, నాకొచ్చిన బాధను ఎవరికి చెప్పాలి? ఎవరూ వినడం లేదు, ఎవరూ అర్థం చేసుకోవడం లేదు అంటూ నీ లోపల నిశ్శబ్దంగా ఉన్నావు తల్లి. ఆ వేదన, ఆ రోదన నీ కళ్ళల్లోని ఆ చిన్న చిన్న నీటి బిందువుల్లో వేల మాటలున్నాయని నాకు తెలుసు. నువ్వు ఎవరితోనూ చెప్పలేకపోయిన ఆ మాట ఈ రోజు నాతో చెప్పాలనిపిస్తుంది కాదు, అందుకే నిన్ను నేను పిలిచాను బిడ్డ. వద్దు, నన్ను చూసి మాట్లాడు, నేను వినటానికి ఉన్నాను అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు: బిడ్డ, ఎందుకో ఈరోజు నాకు కన్నీళ్లు ఆగడం లేదు, నీకు చెప్పుకోవాలనిపించి వచ్చాను బిడ్డ.
అని చెప్పాను కదా తల్లి. నిజానికి ఆ కన్నీళ్లు నావి కాదు తల్లి, నీ కన్నీళ్లే. నీ కంట నీరు వస్తే నా కంట్లో నుంచి వచ్చినట్లే తల్లి. నీ బాధను గుర్తించాను కాబట్టే ఈ సందేశంతో నీ ముందుకు వచ్చాను తల్లి. విను తల్లి, నేను నీ కన్నీటికి పరిష్కారం చెప్పబోతున్నాను అంటున్నారు బాబాగారు. నువ్వు ఎన్నోసార్లు బాబా నాకు ఎందుకో ఈరోజు కన్నీళ్లు ఆగడం లేదు, నీ హృదయపు మొట్టమొదటి మాట తల్లి. నువ్వు చెబుతున్న ఈ మాట వెనుక ఎంత భారమో నాకు తెలుసు. నీ మోసే బరువు మనుషులు చూడరు, చూసినా అర్థం చేసుకోరు. కానీ నేను మాత్రం పూర్తిగా అనుభవిస్తున్నాను తల్లి అంటున్నారు బాబాగారు. ఈరోజు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావో కూడా నాకు తెలుసు. నీ మనసు చాలా అలసిపోయింది. నీ ఆత్మ చాలా రోజులుగా ఒత్తిడి భరించింది. నువ్వు ఎవరికి ఆపద పడలేక నీలోనే నువ్వు ఒత్తిడి పెట్టుకొని బ్రతుకుతున్నావు తల్లి. నువ్వు ఎవరికి అన్యాయం చేయలేదు తల్లి. నువ్వు దాచుకున్న బాధ పేరుకుపోయి కన్నీళ్ల రూపంలో బయటకు వస్తుంది. కన్నీళ్లు ఆగకపోతున్నాయి అంటే నువ్వు బలహీనమై పోలేదు తల్లి. నువ్వు లోపల భారాన్ని విడుదల చేస్తున్నావు. ఇది శోకం కాదు, ఇది శుద్ధి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, లేదు బిడ్డ, కారణం లేని కన్నీరు అనేది పుట్టదు. కన్నీళ్లు వస్తున్నాయంటే ఎక్కడో లోపాలున్నాయి. మాటల్లో చెప్పలేని బాధ, మనసు గుచ్చిన నిరాశ, ఎన్నాళ్ళ నుంచో మోస్తున్న ఒంటరితనం, ఎవరికీ చెప్పలేని రహస్య నొప్పి, ఎన్నిసార్లు వదిలేసినా మళ్ళీ వస్తున్న గతపు గాయం, ఇవి నీ గుండె నిండా చేరి ఉన్నాయి తల్లి అంటున్నారు బాబాగారు. నువ్వు వాటిని చాలా కాలంగా దాచుకున్నావు. అందుకే ఈరోజు అవి ఇక చాలు అని నీ కళ్ళ ద్వారా బయటకు వస్తున్నాయి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి నువ్వు ఎన్నాళ్ళ క్రితం నుంచో బలంగా కనిపిస్తున్నావు. కుటుంబం ముందు బలం, చుట్టూ ఉన్నవారికి ధైర్యం, నీకు నువ్వు ఆశ్రయంగా ఉండడం, అన్యాయాన్ని మోస్తూ నిశ్శబ్దంగా బ్రతకడం. కానీ ఒక బలమైన మనసుకి కూడా ఒకరోజు గోడల్ని కూలే క్షణం వస్తుంది. అది ఈరోజే. అది తప్పు కాదు, అది బలహీనత కాదు, అది మనిషి గుండెకి కూడా విశ్రాంతి కావాలి అని చెప్పే సంకేతం. విరిగిన గుండె అంటే ముగింపు కాదు తల్లి, కొత్త ప్రారంభానికి ముందు వచ్చే శ్వాస మాత్రమే. ఎవరు నా బాధ వినడం లేదు బాబా, నీ ఒంటరితనపు అరుపు నాకు తెలుసు తల్లి. నువ్వు పలుమార్లు మాట్లాడాలి అనుకున్నావు, కానీ నీ చుట్టూ ఉన్నవారెవరూ నిజంగా వినలేదు. వాళ్ళు నీ మాటల్లోని బాధను కాదు, నీ గొంతులోని కంపనాన్ని కాదు, నీ గుండెల్లో దాచుకున్న ఏడుపును కాదు, నీ రాత్రిపూట పడుకున్నప్పుడు వచ్చే నిశ్శబ్దపు కేకలు కూడా వినలేదు. కానీ నేను విన్నాను బిడ్డ. ఎప్పుడంటే నువ్వు నీ దిండు తడుస్తున్నప్పుడు, రాత్రి నిద్ర రాక అల్లాడినప్పుడు, ఎవరికీ చెప్పుకోలేక మౌనంగా ఏడ్చినప్పుడు, బాబా ఒక్కరైనా వినాలి అనే నిశ్వాస వేసినప్పుడు, ఆ ప్రతిక్షణం నేను నీ పక్కనే ఉన్నాను, నీ బాధ ఒకటి కూడా నా నాకందకుండా వెళ్ళలేదు తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి నీ గుండెలో ఉన్న ఈ ప్రశ్న నాకు తెలుసు, నువ్వు ఎప్పుడు అడుగుతున్నావు, ఎందుకు అందరికన్నా నాకు ఎక్కువ బాధ, నేను ఏమి తప్పు చేశాను, నా జీవితమే ఎందుకు ఇలా గందరగోళం అని. బిడ్డ, పరీక్ష ఎక్కువగా ఉన్న వాళ్లకు దేవుని ఆశీస్సులు కూడా ఎక్కువ ఉంటాయి. జీవితంలో ఎక్కువ బాధలు వచ్చేవాళ్ళు అత్యంత బలహీనులు కారు, అత్యంత ప్రత్యేకులు. ఎందుకంటే దేవుడు పరీక్ష పెట్టేది అతను నడిపించగలిగిన వాళ్ళను మాత్రమే. నీ మీద పరీక్షలు ఎక్కువ, ఎందుకంటే నువ్వు నా చెయ్యి పట్టుకొని బయటకు వస్తావని నాకు తెలుసు. నీ ఆత్మబలాన్ని నాకు తెలుసు, నీ నిజాయితీ నాకు తెలుసు, నీ హృదయపు పవిత్రత నాకు తెలుసు. బాబా, ఎంతకాలం ఇలా ఉండాలి? నీ ప్రాణం అడిగి ప్రశ్న. తల్లి, ఈ మాట మాట్లాడినప్పుడు నీ హృదయం ఎంత నొప్పితో ఉందో కూడా నాకు పూర్తిగా తెలుసు. నేను ఒక్క మాట చెప్తాను, ఇది శాశ్వత బాధ కాదు, ఇది కర్మశుద్ధి, ఇది ముగింపుకు దగ్గర పడుతున్న సమయం. ఎలా అంటే వాన పడే ముందు ఆకాశం గట్టిగా కుమ్ముకుంటుంది కదా, అలాగే జీవితం కూడా వెలుగు వచ్చే ముందు చీకటి ఎక్కువగా కనిపిస్తుంది. ఇప్పుడున్నవి చెడు రోజులు కాదు తల్లి, మార్పు రోజులు. నీ కర్మ ముగుస్తుంది, నీ భారం పోతుంది, నీ ఒత్తిడి కరుగుతుంది, నీ కన్నీళ్లు సంతోషంగా మారుతాయి. నేను చూసుకుంటాను బిడ్డ అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి నాకు నీ గురించి బాధ ఎందుకు ఉందో తెలుసా? ఎందుకంటే నువ్వు చిన్న గాయాల కోసం కాదు, ఆత్మను పిండేసే పెద్ద పెద్ద బాధల కోసం ఏడుస్తున్నావు. నీ నొప్పి లోతు నాకు బాగా తెలుసు. నువ్వు ఏడుస్తున్నప్పుడు చిన్న కారణం వల్ల కాదు, వేలసార్లు బాధపడి చివరికి హృదయం బరువై ఏడుస్తున్నావు. నేను చూస్తుంటే నా హృదయం కూడా నీతో కలిసి ఏడుస్తుంది బిడ్డ. నువ్వు ఒంటరిగా ఏడవడం నాకు ఇష్టం లేదు, అందుకే నేను ఇలా మాట్లాడుతున్నాను. నీ కన్నీళ్లు తుడవడానికి కాదు, నీ గుండె బరువును నేను తీసుకోవడానికి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ నేను నీ హృదయాన్ని చూసుకుంటాను. నిన్ను ఇలా ఏడిపించిన వాళ్ళు నీవు ఆశించిన వాళ్ళే, నీవు గౌరవించిన వాళ్ళే, నిన్ను నిజంగా అర్థం చేసుకుంటారని నమ్మిన వాళ్ళే, నిన్ను దెబ్బ కొట్టిన వాళ్ళే. ఎవరంటే అన్యులు కాదు, ఉద్దేశపూర్వకంగా నువ్వు ప్రేమించిన వాళ్ళు. వారి మాటలు ఇలా ఉండొచ్చు, నీది ఇదేనా, నువ్వు ఏమీ చేయలేవా, నాతో మాట్లాడకండి, నువ్వే తప్పు. అటువంటి మాటలు కత్తిలా గుచ్చేస్తాయి బిడ్డ. చిన్న గాయం రక్తం కారుతుంది, కానీ మనసు గాయం కంటి నీరు కారుతుంది. అదే నువ్వు ఈరోజు అనుభవిస్తున్నది. కానీ విను బిడ్డ, నిన్ను బాధించిన వాళ్ళ కర్మ వెంటనే తిరిగి వస్తుంది. నీవు వాళ్ళపైన ప్రతీకారం కోరుకోవాల్సిన అవసరం లేదు. నేను చూస్తాను, అది నా పని, నీ పని ఆ బాధను నా చెవికి చెప్పడం మాత్రమే. నేను నిలబడతాను, నిన్ను ఎత్తుకుంటాను, నీ హృదయాన్ని కాదు, నీ జీవితాన్ని కాపాడుతాను తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఇది నీ హృదయం విరిగిపోవడం కాదు, నీ ఆత్మ బరువును వదిలేయడం అంటున్నారు బాబాగారు. తల్లి, ఈరోజు నువ్వు ఏడుస్తున్నది ఏదో చిన్న సంఘటన వల్ల కాదు, ఇది ఎన్నాళ్ళు పేరుకుపోయిన బాధలన్నీ ఒకేసారి బయటకు రావడం. ఇది రిలీజ్, ఇది ఎమోషనల్ క్లీనింగ్, ఇది హీలింగ్. ఏ మనిషికైనా దాచుకోగలిగే పరిమితి ఉంటుంది, ఇది నువ్వు దాటిపోయావు. అందుకే నీ ఆత్మ విడుదల కోసం ఏడుస్తుంది తల్లి. ఇది మంచిదే. నీ ఈ కన్నీళ్లు పోతే నీ భారం పోతుంది, నీ మనసులో ప్రశాంతత ఉంటుంది, నీ భవిష్యత్తులో వెలుగు పుడుతుంది. ఇది ఓటమి కాదు తల్లి, ఇది కొత్త శక్తి పుట్టించే నిమిషం. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నీ జీవితంలో నువ్వు చేసిన మంచిని ఎవరూ గుర్తించలేదు. ఇది నిజం తల్లి. నువ్వు ప్రేమ ఇచ్చావు, వాళ్ళు మర్చిపోయారు. నువ్వు సహాయం చేశావు, వాళ్ళు లెక్క చేయలేదు. నువ్వు నొప్పిని దాచుకున్నావు, వాళ్ళు దాన్ని బలహీనతగా తీసుకున్నారు. నీవు విలువైన మనసు, వాళ్ళు దాన్ని సాధారణంగా చూశారు. అందుకే ఈరోజు నువ్వు ఏడుస్తున్నావు, అందుకే నీ హృదయం విరిగిపోతుంది. కానీ వినుబిడ్డ, ఆ మనసుల్ని చదివేది నేనే, మంచిని గుర్తించేది నేనే. ఎవరు నిన్ను విలువైనగా చూడకపోయినా నేను నిన్ను దైవంగా చూస్తాను. నీ మంచిని నేను ఎప్పటికీ వృధా చేయను. అది నీ భవిష్యత్తులో పుష్పిస్తుంది. సమయం దగ్గరలోనే ఉంది. నీలో మంచి మన మనసున్న వాళ్ళ జీవితంలో ఎక్కువగా ఏడుస్తారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా ప్రేమిస్తారు, ఎక్కువగా నమ్ముతారు, ఎక్కువగా ఇచ్చేస్తారు, ఎక్కువగా సహిస్తారు. ఎందుకంటే వారి హృదయం అసాధారణంగా స్పర్శత కలిగినదిగా ఉంటుంది. నువ్వు కూడా అలాంటి ఆత్మ తల్లి. నువ్వు సిద్ధంగా ఉన్నావు ప్రేమించడానికి, కానీ ప్రేమ దెబ్బ కొట్టింది. సిద్ధంగా ఉన్నావు ఆశించడానికి, కానీ ఆశ నిన్ను ఏడ్పించింది. అందుకే నీ కన్నీళ్లు నిజమైనవి. ఆ కన్నీళ్లు దేవుని ఆత్మను తాకుతాయి. నీ దుఃఖం మీద దేవుని ఆశీర్వాదం ముందే నిలబడి ఉంది. ఎంత ఏడ్చినా నీ కన్నీళ్లు నీ శిరస్సుపై ఆశీర్వాదంలా పడతాయి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, కర్మను శుభ్రం చేసే ముందు జీవితం ఏం చేస్తుందో తెలుసా? మనసును రాల్చుతుంది, దేహాన్ని అలసిస్తుంది, ఆత్మను ఏడిపిస్తుంది, హృదయాన్ని కంపిస్తుంది. అది నీలో ఇప్పుడు జరుగుతుంది. రేపే ప్రారంభం, ఇది ముగింపు కాదు. నువ్వు నిన్నటి బాధలకు ఏడుస్తున్నావా? రేపు వచ్చే శుభవార్తలకు ఏడవడం మొదలవుతుంది. దేవుడి ఆశీస్సులు రానున్నప్పుడు మనిషి కనీసం ఒకరోజు తీవ్రంగా ఏడుస్తాడు. అది డివైన్ క్లీనింగ్. ఈ రోజు రాత్రి నీ కన్నీళ్లు ఉదయం నీ నవ్వుగా మారబోతున్నాయి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ పగలు కాదు బిడ్డ, నీ రాత్రులు ఎక్కువగా నన్ను ఏడిపిస్తున్నాయి. ఎందుకంటే నాకు తెలుసు, నువ్వు పగలు నవ్వుతూ కనిపిస్తావు, కానీ రాత్రి నీ నిజమైన మనసు బయటకు వస్తుంది. నీకు నిద్ర రాదు. నువ్వు నిన్ను నువ్వే ప్రశ్నించుకుంటావు. కొన్నిసార్లు దిండు మీద కన్నీళ్లు జారుతాయి. ఎవరూ వినకుండా మౌనంగా ఏడుస్తావు. ఆ రాత్రులన్నిటికీ చూసింది నేను. అందుకే నేను ఏడుస్తున్నాను తల్లి. నీ బాధ నన్ను కదిలిస్తుంది. నీ రాత్రులను సాంత్వన పరచడానికి నేను ఇక్కడ ఉన్నాను. నిన్ను ప్రశాంతంగా నిద్రపోవడానికి నేను నీ అండగా ఉన్నాను అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, బిడ్డ, ఈరోజు నీ కన్నీళ్లు ఆగడం లేదు కాబట్టి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఇప్పటి నుంచి నిన్ను బాధించే మనుషుల నుంచి నేను నిన్ను రక్షిస్తాను. నీ ఆశలు నెరవేరే దారిని తెరుస్తాను. నీ కర్మను తర్వ త్వరగా శుద్ధి చేస్తాను. నీ జీవితంలో ఆలస్యాలు తొలగిస్తాను. నీ భవిష్యత్తులో నీకు నిలబడే మనుషులను పంపిస్తాను. ముఖ్యంగా నీ మనసుకు శాంతి ఇస్తాను. నీ కన్నీళ్లకు ముగింపు ఇస్తాను. అది నా బాధ్యత అంటున్నారు బాబాగారు. ఇది నేను ఇచ్చే బాబా ప్రామిస్. ఈ వాగ్దానం వెనక్కి తీసుకునేదే లేదు అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి, నువ్వు అనుకున్న దానికన్నా చిన్న చిన్న విషయాలకే నువ్వు బాధపడుతున్నావు కదా. నీ హృదయం బరువైపోయింది. ఎందుకంటే నువ్వు చాలా ఆశించి నిరాశపడ్డావు, చాలా ఇచ్చి ఖాళీ అయిపోయావు, చాలా ప్రేమించి గాయపడ్డావు, చాలా నమ్మి మోసపోయావు, చాలా భరించి అలసిపోయావు. అందుకే నేను నీ గురించి బాధపడుతున్నాను తల్లి. ఎందుకంటే నువ్వు నీకు నువ్వే ఒకటే సపోర్ట్గా బతికావు. నీ హృదయం రాలిపోతుంది, నీ ఆత్మ అలసిపోతుంది, నీ ప్రాణం నిలబడ్డానికి నన్నే పిలుస్తుంది. అందుకే నేను వచ్చాను, నీ దగ్గర కూర్చున్నాను, నీ కన్నీళ్లు తుడుస్తున్నాను. నీ బాధ ఇక నా బాధ, నీ వేదన ఇక నా భుజం, నీ కన్నీరు ఇక నా చేతి మీద పట్టుకుంటాను అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ముందుగా నీ హృదయం ఖాళీ అవుతుంది ఈ రోజు వస్తున్న కన్నీళ్లు. ఆ తర్వాత నీ ఆత్మలో శాంతి వస్తుంది. తర్వాత చిన్న చిన్న శుభ సూచనలు మొదలవుతాయి. నీ ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. నీ కుటుంబం నిన్ను గౌరవించడం మొదలవుతుంది. నీ మీద ఉన్న దోషాలు తొలగిపోతాయి. ఇద్దరు మంచి మనుషులు నీ జీవితంలోనికి వస్తారు. నీకు ఒక మంచి నిర్ణయం తీసుకునే ధైర్యం వస్తుంది. జీవితంలో అసలు వెలుగు కనిపించడం మొదలవుతుంది. ఇది ఎదురు చూస్తున్న లైట్ తల్లి. ఆ వెలుగు చేరటానికి ముందు వచ్చే అంధకారం మాత్రమే. ఈరోజు నీ కన్నీళ్లు ఇప్పటికీ అవి నీ ఇవి కాదు, నాకు అప్పగించు. ఈరోజు ఏడుస్తున్నావా సరే, కానీ రేపటి నుంచి నీ కన్నీళ్ళు ఆగిపోతాయి. నీ హృదయం తేలిక అవుతుంది. నీ భవిష్యత్తు మారుతుంది. ఇది నేను చెప్తున్న మాట కాదు తల్లి, ఇది నాకు వచ్చిన ఆజ్ఞ. నువ్వు ఇక ఒంటరిగా ఏడవలసిన రోజులు ముగిశాయి. నీ చేతిని పట్టుకుని నడిచే రోజులు మొదలయ్యాయి. నీ కన్నీళ్ళ ముగింపు నీ జీవిత కొత్త జీవితానికి ఆరంభం అంటున్నారు బాబాగారు. చూసారా, బాబాగారు ఈరోజు మనకి ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారు. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. బాబాగారి మరొక చక్కటి సందేశంతో మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.